أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. قال النبي صلى الله عليه وسلم: لا إله إلا الله وحده لا شريك له، له الملك وله الحمد، يحيي ويميت وهو حي لا يموت بيده الخير وهو على كل شيء قدير. وقال: لا إله إلا الله وحده لا شريك له، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. అల్లాహ్ తఆలా పరమ పవిత్ర ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని గురించి ఈ యొక్క సూరాను అవతరింపజేయడం జరిగింది. చాలా ప్రముఖమైన సూరా. దీని యొక్క ఫజాయిల్ మహిమల గురించి ఇన్షాల్లా వేరే ఉపన్యాసంలో మనం చెప్పుకున్నాము. కానీ దాని భావం అర్థమేమంటే, కుల్ పలుకుము, ప్రకటించుము, చాటించుము. హువల్లాహు అహద్, అల్లాహ్ తఆలా ఒక్కడే. అల్లాహు సమద్, అతడు అక్కర్లేనటువంటి వాడు. లమ్ యలిద్ వలం యూలద్, అతడు జన్మించని లేదు, అతని భార్య బిడ్డలు లేరు, తల్లిదండ్రులు లేరు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, అతని సరిసమానుడు ఎవడూ లేడు, ఇహలోకము లేడు, పరలోకము లేడు అని ప్రకటించి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. దాని భావం వస్తూ ఉన్నది. ఇన్షాల్లా దాని గురించి చెప్పుకో. దీని యొక్క ఫజాలు చాలా ఉన్నతంగా ఉన్నాయి. ఏమంటే ఎవరైతే మూడు తూళ్ళు ఈ యొక్క సూర చదువుతారో పూర్తి ఖురాన్ చదివిన పుణ్యాన్ని అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు.
అంతేకాకుండా ఇన్షాల్లా మన ముందర ఈరోజు అద్భుతమైన తిర్మజీ మరియు ఇబ్నె మాజా గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాన్ని రెండు వాక్యాలు మేము ముందర చెప్పడం జరుగుతూ ఉన్నది. దీని అర్థభావం ఇన్షాల్లా వాటిలో చదవండి, మీరు వస్తూ ఉన్నది. ఆ యొక్క వాక్యాలు ఏమంటే, లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్ లహుల్ ముల్క్ వలహుల్ హమ్ద్ యుహ్యీ వ యుమీత్ వహువ హయ్యుల్ లా యమూత్ బియదిహిల్ ఖైర్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. తిర్మజీ ఇబ్నె మాజాలో ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవచనం ఈ విధంగా ఉన్నది. ఎవరైతే బజార్కు వెళ్తా ఉన్నారో, మార్కెట్కి వెళ్తా ఉన్నారో, అంగడికి వెళ్తా ఉన్నారో, ఎవరైతే బజార్కు వెళ్తా ఉన్నారో ఒక్క మారు చదువుతా ఉన్నారో ముప్పై లక్షల పుణ్యాలను అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇది పెద్ద కష్టం కాదు, చాలా సులభం అన్నమాట. ఒక తూరు నొత్తులు ముడుతులు చదివితే ఇన్షాల్లా జ్ఞాపకం వస్తుంది. పుణ్యాలు ఎందుకు మనం ముగించుకోవాలి? ప్రతి ఒక్కరోజు మనకు అవసరం ఉంటుంది, బజారుకు వెళ్ళాలి, అంగడికైనా వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఒక మారు పఠిస్తే అల్హమ్దులిల్లా ముప్పై లక్షల పుణ్యాలు, అంటే పది లక్షల పుణ్యాలు వ్రాయబడతాయి. పది యొక్క పది పది లక్షల పాపాలను అల్లా క్షమిస్తూ ఉన్నాడు. పది లక్షల there there దర్జాలను అల్లాహ్ తాలా స్వర్గంలో మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇంకొకటి ఏమంటే ఇంకా మహిమాన్వితమైనది ఏమంటే అల్లాహ్ తాలా స్వర్గంలో ఒక స్వర్గ భవనాన్ని మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. రోజు ఇంకా అంగట్లో, దుకాణాల్లో, బజార్లో కూర్చునే వాళ్ళ పరిస్థితి అల్హమ్దులిల్లా ఇది ఎన్ని తూలు చదివితే అన్ని ముప్పై లక్షల పుణ్యాలు స్వర్గ భవనాలు అల్లా ప్రసాదిస్తాడు. ఈ అవకాశాన్ని ఇన్షాల్లా మనందరం వినియోగించాలి, మన వాళ్ళకి చెప్పాలి. అట్లనే ఇంకొక ఇంకొక హదీస్లో మజ్ముఆ జవాయిద్ అని తిబ్రానీలో అంతిమ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవచనాన్ని, ఉపదేశాన్ని హజరత్ అబ్దుల్లా ఇబ్నె అబీ ఔఫా రదియల్లాహు తఆలా గారు తెలుపుతా ఉన్నారు. ఈ యొక్క వాక్యం అన్నమాట. ఈ వాక్యం చదివితే ఇరవై లక్షల పుణ్యాలు, ఇరవై లక్షల పుణ్యాలు. అది ఏమిది? లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. ఎంత సులభం చూడండి, ఇరవై లక్షల పుణ్యాలు. నిజంగా యథార్థంగా మనకు మన బిడ్డలపైన, తల్లిదండ్రులపైన, స్నేహితులపైన ప్రేమ, కుటుంబీకుల పైన, బంధువులపైన ప్రేమ ఉంటే అందరికాడ మనం చదివించాలి. ఇది మన హక్కు అన్నమాట. మనం ఇరవై లక్షల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు మనం ఇవ్వలేము, ఎవరికి మనసు ఒప్పదు. కానీ ఇది చదివిన దానివల్ల మనకు లభిస్తూ ఉన్నాయి, మన భార్య బిడ్డలు కూడా లభిస్తాయి. మన తల్లి కాడ ఒక మారు చదివించండి, బిడ్డల కాడ చదివించండి, ఎంతమంది మన స్నేహితులు ఉన్నారో అందరికీ పంపించండి, వాళ్ళ కాడ చదివించండి. దీని యొక్క ఫలితం వాళ్ళ మనం పంపించినాం, వాళ్ళు చదివినారు, ఆ వాళ్ళ పుణ్యాలు వాళ్ళకు వస్తానే, వాళ్ళ చదివిన పుణ్యం మనకు కూడా అల్లా ప్రసాదిస్తూ ఉన్నాడు. మనం చిన్న పిల్లల కాడ మనం చదివిస్తా ఉన్నాం, యొక్క నా నోటి మాట పలికిస్తా ఉన్నాం. అల్హమ్దులిల్లాహ్ చిన్న పిల్లకాయల యొక్క పుణ్యాలు కూడా మనకు కూడా వస్తూ ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటిది. దీన్ని అల్హమ్దులిల్లాహ్ మనం చదవాలి. ఇరవై లక్షల పుణ్యాలు.
ఏమి మరలా మారు మారు మా ఇంకొక మీ ముందర చదువుతా ఉన్నాను. లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. మనం పిసినారులం కాదు. విశ్వాసి ముసల్మాన్ ఎప్పుడు పిసినారిగా ఉండడు. పిసినారి యొక్క వేరే స్థితులు వేరే ఉంటాయి. ఇన్షాల్లా మనము ఎప్పుడు దానం చేసేవాళ్ళం, పంచేవాళ్ళం. ధార్మికమైన సంపద, ధన సంపద అన్నీ పంచేవాళ్ళం. ఈ యొక్క హదీసులను కూడా మీరు పంచండి, మీకు పుణ్యాలు వస్తాయి, మన వాళ్ళకు కూడా పుణ్యాలు వస్తాయి. ఎంత లెక్కలు చేరతాయో తీర్పు దినం వరకు ఎన్ని పుణ్యాలు వస్తాయి, ఎంతమంది చదువుతారో అన్ని పుణ్యాలు మనకు వస్తాయి. ఈ అవకాశం అల్లా మనకు ప్రసాదించినాడు. అల్హమ్దులిల్లా. ఈ యొక్క రెండు దువాలను మనం మారుమారుగా ఇన్షాల్లా చదివి పుణ్యాలు పొందే వాళ్ళంగా అల్లాహ్ తఆలా మనకు ఆ భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరుద్దావానా అనిల్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.